నిజమైన క్రైస్తవుడు శత్రువుని సైతం ప్రేమించగలిగేవాడిగా ఉండాలి. ఒక్కసారి యేసు ప్రభును మనం చూసినట్లయితే తను అప్పగించబడబోయే రాత్రి గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు యూదా ఇస్కరియోతు తనతో పాటు కొంతమంది రక్షక భటులు ఆ స్థలానికి వెళ్ళినప్పుడు యూదా ఇస్కరియోతు వెళ్ళి యేసు ప్రభుని ముద్దు పెట్టుకొనగా, మరి అక్కడున్నటువంటి ఒక శిష్యుడు అక్కడున్నటువంటి ఆ రక్షక భటుని యొక్క చెవిని నరికినప్పుడు వెంటనే ప్రభు ఆ చెవిని తీసి తిరిగి మరలా అమర్చినట్లుగా మనం చూస్తున్నాము. మేలు చేయు వారికి మేలు చేయడము పెద్ద విషయము కాదు, కానీ కీడు చేసే వారికి సహితము క్షమించగలిగేటువంటి, ప్రేమించగలిగేటువంటి గొప్ప సద్గుణము ప్రభువులో మాత్రమే మనం చూడగలుగుతాం. దేవుడే మన పాపాలను క్షమించగలిగినప్పుడు, దేవుడే మనలను క్షమించినప్పుడు మన శత్రువులను మనం క్షమించడంలో పెద్ద విషయం ఉందా? ఈరోజు మనము ఇతరులను క్షమించిన యెడల దేవుడు మనల్ని క్షమిస్తాడు గనక ఒకరినొకరు క్షమించుకుందాము, ఒకరినొకరు ప్రేమించుకుందాము.